హాయ్ అండి, నమస్తే. నేను మీ అన్నపూర్ణ. ఈ రోజు మనము దొండకాయతో పప్పు చేసుకుందామండి. దొండకాయ మామిడికాయ తోటి కలిపి పప్పు చేసుకున్నాము. ఈ దొండకాయ మనం ఫ్రై కూర చేసుకుంటాం కదండి, ఇట్లా పప్పు కూడా చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, చాలా చాలా బాగుంటుంది దొండకాయ పప్పు. ఇదిగోండి, నేను పావు కిలో దొండకాయలు తీసుకున్నానండి. ఇట్లా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను చిన్నగా. ఇదిగోండి ఒక కప్పు కందిపప్పు, ఇదిగోండి ఒక మామిడికాయ అండి, రెండు స్పూన్ల కారము, కొంచెం ఒక స్పూన్ రాళ్ళుప్పు, ఒక స్పూన్ పసుపు అండి. ఇదిగోండి రెండు టమాటాలు, ఒక ఐదు పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిగడ్డ అండి, మన తాలింపు గింజలండి, ఒక స్పూను ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక అర స్పూన్ మెంతులండి. ఇదిగోండి మూడు ఎండుమిరపకాయలు తాలింపుకి, ఎల్లిపాయ రెబ్బలు నాలుగు ఎల్లిపాయ రెబ్బలు అండి, కొంచెం ఆయిల్ అండి తాలింపుకి. ఇదిగోండి కుక్కర్లో కందిపప్పు వేస్తున్నాను ఒక కప్పు నేను. శుభ్రం కడిగేసుకోండి, ఇట్లా కడిగేసేసి పెట్టేస్తాను. ఇదిగోండి నేను పప్పు మూడు సార్లు కడిగేసుకున్నాను అండి. ఇప్పుడు దొండకాయ ముక్కలు వేసేసుకుంటున్నాను. ఇదిగోండి మామిడికాయ అండి, ఒక మామిడికాయ. మనం మామిడికాయ బదులు చింతపండు కూడా వేసుకోవచ్చండి. ఇదిగోండి రెండు టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ అండి. ఇదిగోండి రాళ్ళు ఉప్పు నేను ఒక స్పూన్ తీసుకున్నానండి, కారం రెండు స్పూన్లు, పసుపు ఒక స్పూన్ అండి. మనం ధనియాలు, మెంతులు, జీలకర్ర పచ్చివి వేసుకోవాలి. ఇదిగోండి వాటర్ పో మనకి ఎన్ని వాటర్ కావాలో అంత వాటర్ పోసేసుకొని ఇదిగోండి ఇట్లా ఒకసారి ఇట్లా కలిపేసుకోండి మొత్తము. ఇట్లా కలిపేసేసి మూత పెట్టేసేసుకోండి కుక్కర్ మూత. ఇదిగోండి కుక్కర్ మూత పెట్టి నేను స్టవ్ మీద పెట్టేశాను. నాలుగు విజిల్ వచ్చే వరకు ఉడికించుకోండి, మూడు కానీ నాలుగు కానీ అండి మీ కుక్కర్ బట్టి. మా కుక్కర్ అయితే నాలుగు విజిల్ రావాలండి, నాలుగు విజిల్ వచ్చే వరకు ఉడికించుకోండి. ఒకసారి చూసుకుందామండి, నాలుగు విజిల్ వచ్చేసింది పప్పు. ఒకసారి చూస్తాను. ఇదిగోండి పప్పు బాగా ఉడికిపోయింది మెత్తగా. ఇప్పుడు నేను రుబ్బేస్తాను. పప్పు కూడా తీసుకుని రుబ్బేసుకోండి. చూడండి దొండకాయ ముక్కలు అయింది బాగా మెత్తగా ఉడికిపోయినాయి కదా, ఇట్లా రుబ్బేసుకోండి. చూడండి పప్పు మెత్తగా రుబ్బేసాను. కొంచెం ముక్కలు అక్కడక్కడ తగులుతాయండి మనం తినేటప్పుడు, చాలా బాగుంటుంది. దొండకాయ ముక్కలు అప్పుడప్పుడు తగులుతూ ఉంటాయి పంట కింద. ఇవి పప్పు తాలింపు పెట్టేస్తాను, ఇంకా పప్పు అయిపోయింది. ఇదిగోండి నేను స్టవ్ ముట్టి చేసి తాలింపు కోసం నూనె రెండు స్పూన్లు నూనె వేసానండి. ఆయిల్ వేడైంది కదా, ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసేస్తున్నాను. ఇదిగోండి జీలకర్ర, ఆవాలు, మినపప్పు, పచ్చని పప్పు అండి. ఇదిగోండి ఉల్లిపాయలు అండి. ఇదిగోండి బాగా ఏగుతుంది కదా ఉల్లిపాయలు, దోరగా ఏగితే సరిపోతుందండి ఉల్లిపాయలు. ఇప్పుడు ఈ టైంలో మనం ఎల్లిపాయ రెబ్బలు అండి, ఒక నాలుగు ఎల్లిపాయ రెబ్బలు ఇట్లా దంచేసేసుకోండి, టేస్ట్ బాగుంటుంది పప్పులోకి. నా దగ్గర కరివేపాకు లేదండి, అందుకే నేను వేయట్లేదు. మీ దగ్గర ఉంటే వేసుకోండి కరివేపాకు. కరివేపాకు వేసినా టేస్ట్ బాగుంటుంది పప్పు. తాలింపు వేగిపోయింది, నేను పప్పులోకి వేసేస్తున్నాను. ఇంతే అండి పప్పు. ఇట్లా కలిపేసేసుకోండి, ఇంకా అయిపోయిందండి దొండకాయ పప్పు. చాలా టేస్ట్ బాగుంటుంది. ఇట్లా చేయండి ఒకసారి.
ఇదిగోండి అయిపోయిందండి పప్పు. కొత్తిమీర వేసేస్తున్నాను నేను. మామిడికాయ దొండకాయ పప్పు అండి, చాలా బాగుంటుంది. మనకి మామిడికాయ బదులు చింతపండు వేసుకోవచ్చండి. నేను మామిడికాయ బాగా పుల్లగా ఉందని చింతపండు వేయలేదు. మనం చింతపండు వేసుకుంటే మామిడికాయ కండి, మామిడికాయ వేస్తే చింతపండు వేయకండి. ఈ పప్పు మాత్రం చాలా టేస్ట్ బాగుంటుందండి. మన చపాతీలో కానీ, పూరీల్లో కానీ, రైస్లో కానీ, మన జొన్న రొట్టెలో కానీ చాలా చాలా బాగుంటుందండి. ఈ పప్పు పూరీలో కూడా చాలా టేస్ట్ బాగుంటుందండి. మీకు నచ్చితే చేసుకోండి.
Like, share and subscribe our channel. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. బాయ్.